శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆలయ నిర్మాణము, పూదోటలు, ఆలయములు ఊడ్చుట, నీళ్లు చల్లుట, అలుకుట, పువ్వులు తెచ్చుట, పూజించుట, నామ సంకీర్తనము, ప్రదక్షిణము, నమస్కరించుట, స్తోత్రములు చదువుట, ఈ కర్మలన్నీ నాకు చాలా ఇష్టమైనవి. ఇటువంటివి ఆచరించినచో స్థిర చిత్తము లభించును. కావున నన్ను పొందుట అను సిద్ధి నీకు లభించును అని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. నా గురించి నా కర్మలను దీక్షతో చేయుటకు కూడా సమర్థుడవు కానిచో సమస్త కర్మముల ఫలితమును శ్రద్ధగా నాకు సమర్పించుము. నా యొక్క భక్తి యోగమును ఆశ్రయించి నా గురించి కర్మలను ఆచరించుటకు కూడా వీలు కానిచో, అనగా నాకు చాలా ప్రియమైన నా గుణానుసంధానమున్న భక్తి యోగమును అనుసరించి నా కర్మలు చేయుటకు కూడా వీలు కాని సమయమున పూర్వ షట్కమున పేర్కొన్నట్లు నా యొక్క భక్తిని కలిగించు ఆత్మస్వరూపానుసంధాన రూపమైన అక్షర యోగముననుసరించి తదుపాయ రూపమైన సర్వకర్మ ఫలత్యాగము చేయుము. నాకు ఇష్టమైన వానికి సమస్త పాపములు నశించును. కావున నన్నే ఆశ్రయింపవలెనను బుద్ధి కలుగును. అందువలన ఫలము నాశింపక నన్ను ఆరాధించుట చేత ఆత్మజ్ఞానము సిద్ధించి అవిద్య మొదలైన తెరలన్నీ తొలగిపోవును. తరువాత నాకు శేషభూతుడైన ప్రత్యగాత్మస్వరూపము సాక్షాత్కరించును. అప్పుడు నాయందు పరాభక్తి స్వయముగానే కలుగును. ఈ విషయమే పద్దెనిమిదవ అధ్యాయంలో నలభై ఆరవ శ్లోకం మొదలుకొని యాభై నాలుగవ శ్లోకం వరకు చెప్పబడినది. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాచ్చాంతిరనరం అనంతరం. అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టమైనది. ఆ జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమైనది. ఆ ధ్యానము కంటే కర్మ ఫల త్యాగము చాలా గొప్పది. కర్మఫల త్యాగము వలన శాంతి కలుగును. అతి కఠినము భక్తి లేశము లేని స్మృతిని అభ్యసించుట కంటే ఆత్మ యొక్క యథార్థ స్వరూప విచారమున్న ఆత్మ పరోక్ష జ్ఞానము చక్కని మేలును కలిగించును. సంపూర్ణముగా కలుగని ఆత్మ పరోక్ష జ్ఞానము కంటే తదుపాయమైన ఆత్మధ్యానము ఎక్కువ మేలును కలిగించును.
అట్టి ఆత్మధ్యానము చక్కగా ఏర్పడనప్పుడు దానికి ఉపాయమైన కర్మఫల త్యాగమే చాలా శ్రేష్టము. ఈ విధముగా కర్మఫలాన్ని ఆశించక కర్మను ఆచరించినచో పాపములన్నీయూ నశించును. పాపములు లేనిచో మనసునకు శాంతి కలుగును. శాంతి కలిగినచో ఆత్మధ్యానము కలుగును. ఆత్మధ్యానము వలన ఆత్మ యొక్క ఆరో అపరోక్షత జ్ఞానము సిద్ధించును. ఆత్మాపరోక్ష జ్ఞానము సిద్ధించుటచే పరాభక్తి కలుగును. కావున భక్తి యోగమును అభ్యాసము చేయలేనివాడు ఆత్మనిష్టను పొందవలెను. ఆత్మనిష్ఠునికి కూడా మనస్సు ప్రశాంతము కానిచో అట్టి నిష్ట కలుగుటకు ఫలకాంక్ష లేని కర్మనిష్టయే శ్రేష్టమని తెలియచున్నది. ఫలాసక్తి లేక కర్మలనాచరించువానికి ఉండవలసిన మంచి గుణములను వివరించుచున్నాడు పరమాత్మ. ప్రాణులను ద్వేషింపకుండుట, మిత్రభావము కలిగియుండుట, దయ కలిగియుండుట, మమత అహంకారములు లేకపోవుట, సుఖదుఖములను సమానముగా చూచుట, ఓర్పు కలిగియుండుట, సంతోషము కలిగియుండుట, సంతత యోగిత్వము మనస్సును తన ఆధీనమున ఉంచుకొనుట, దృఢ నిశ్చయముండుట అనుగుణములతో తన మనస్సును బుద్ధిని నా యందు అర్పించిన భక్తుడే నాకు చాలా ఇష్టమైన వాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామ్.